అయితే ఇప్పుడు మనం ఇప్పుడు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఐదు దాకా కాశీలో టెన్ డేస్ ప్రోగ్రామ్ పెట్టాం. అంటే తొమ్మిది రాత్రులు పడుకుంటాం.
ఓకే. అవును
యాక్చువల్గా ఒకరోజు మీ మీరే నేను మాట్లాడుకున్నప్పుడు, మీరు నేను మాట్లాడుతున్నప్పుడు చెప్పారు ఏంటంటే, ఒక దగ్గర నిద్ర చేసినప్పుడు మన కాన్షియస్నెస్ లెవెల్స్ పెరుగుతాయి, ఎక్స్పాండ్ అవుతుంది ఎక్కువ దగ్గర నిద్ర చేస్తే అని చెప్పారు.
అవును అవును.
ఇప్పుడు అక్కడ తొమ్మిది రోజులు నిద్ర చేయడం వల్ల ఏం జరుగుతుంది అసలు? ఎందుకు నిద్రలు చేయాలి?
ఫస్ట్ నిద్ర ఎందుకు చేయాలంటే, ఫస్ట్ మనం గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఏం చెప్తారంటే, నువ్వు గుడి దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టినావు, కొంతసేపు ఉన్నావు, అక్కడ పనిలో మైండ్ పనిచేస్తుంది, హారతి తీసుకుంటున్నావు, మైండ్ పనిచేస్తుంది, అంతా అయిపోయిన తర్వాత కాసేపు కూర్చో, మనశ్శాంతితో మా మౌనంగా కూర్చో అన్నారు.
ఆ. ఉమ్.
వాళ్ళకి ధ్యానం తెలియదు కదా. ఇప్పుడు అక్కడ ఉన్న శక్తిని తీసుకోవాలన్నా కూడా నీ మనసు కొంచెమన్నా ఖాళీ కావాలి, కొంచెమన్నా.
ఉమ్.
ఇప్పుడు ధ్యానంలోనేమో మొత్తం మైండ్ కా కొంతమందికి ఇంత కామ్ అవుతుంది, ఇంత కామ్ అవుతుంది, ఇంత కామ్, ఎంత కామ్ అయితే అంత ఎనర్జీ, ఎంత రంధ్రం చేస్తే అంత ఎనర్జీ లోపలికి వస్తుంది.
ఉమ్.
సో గుడికాడ ఏం చేయాలి, ప్రశాంతంగా కూర్చోవాలి, కూర్చుంటే ఎనర్జీ వస్తుంది.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ కూర్చున్నప్పుడు కూడా మన మైండ్ అడవుడి అడవి ఉంటుంది కాబట్టి ఏం చెప్తారంటే మనకు చక్కగా వెళ్ళి ఒక రోజు నిద్ర చేసిరా అని చెప్తారు, లేదా మూడు రాత్రులు నిద్ర చేసిరా అని చెప్తారు. ఒక్కొక్క ప్రదేశానికి ఒక ప్రస్తావన ఉంటుంది. ఇప్పుడు మనం కాశీలో కనుక నైన్ డేస్ నిద్ర చేస్తే ఏమవుతుంది, ఫస్ట్ రోజు మనం అడావుడి అడావుడి ఉంటాం, తర్వాత అదంతా సెట్ అయిపోతుంది. ఆ రోజుకు మనసు అంతా ప్రశాంతంగా నేను నైన్ డేస్ ఇక్కడే ఉంటున్నాను మానసికంగా సిద్ధమైపోతాం, మనసు పూర్తిగా కూల్ అవుతుంది. అండ్ ఇంకొకటి
అంతే ఈ జంజాటం ఉండదు, రేపు వెళ్ళాలి, ఆఫీస్కి పోవాలి, ఉద్యోగం చేయాలి.
ఉండదు ఉండదు భౌతిక ప్రపంచం. ఇంకొకటి కాశీలో నువ్వు ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే చుట్టుపక్కల ఉన్న మొత్తం ఎనర్జీ నిన్ను కామ్ డౌన్ చేస్తుంది.
ఉమ్.
అక్కడ ఉన్న ఫ్రీక్వెన్సీ, గురువులు, మొత్తం నీ థాట్స్ అంతా కూడా ఆ థాట్స్తో నిండిపోతుంది ఉంటుంది.
అక్కడ స్వామీజీలు, భజనలు, పూజలు, పులులు, మంత్రాలు, ఉమ్. ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది. ఉమ్.
ఆడున్నోనికి ఈ కారు సంపాదించగలని థాట్ రాదు.
కరెక్టే మీరు చెప్పింది.
కొన్ని రోజుల పాటు ఆడుంటే అసలు ఈ థాట్సే రావు.
ఉమ్. ఉమ్.
ఇంకోటి ఇంటికాడ సమస్యలు మర్చిపోతారు.
ఉమ్.
ఇంకొకటి చాలా విషయం నేను గమనించింది ఏంటంటే, జబ్బులు వచ్చినప్పుడు ప్లేస్ మార్చండి, గాలి మార్పు చేయండి అంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే జబ్బు ఉన్న ప్లేస్లో ఉంటే నీకు అవే థాట్స్ వస్తుంటాయి, జబ్బు పెరుగుతుంటుంది పెరుగుతుంది.
ఆ థాట్స్ వల్లే నీకు జబ్బు పెరుగుతుంది. ఉమ్.
ఇప్పుడు మనం ఎక్కడికో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినాం, ఎగ్జాంపుల్ మీరు kashi అంటున్నారు, kashi ఎంపిక చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ప్రపంచంలో ఒక గొప్ప శక్తి క్షేత్రం kashi, అది హిందువులకైతే అది ఖచ్చితంగా అది ఒక గొప్ప శక్తి క్షేత్రం.
ఉమ్. అవును.
తొమ్మిది రోజుల పాటు నువ్వు అక్కడ నైట్ నైట్ నిద్ర చేస్తే ఎట్లుంటుంది సార్?
ఉమ్. ఎట్లాంటి ఇంపాక్ట్ వస్తుంది?
నైట్ పడుకున్నప్పుడల్లా మనకేమవుతుంది, ఇంచుమించుగా మైండ్ ఎయిటీ పర్సెంట్ తగ్గుతుందిగా.
ఉమ్. ఉమ్.
నువ్వు ఉత్తగా గమ్మున కూర్చుంటే శక్తి రాదు, మైండ్ ఎప్పుడూ టర్బులెంట్గా ఉంటుంది, అలవాటు అయి ఉంటుంది ఆల్రెడీ.
ఉమ్. ఉమ్.
కాబట్టి నిద్రపోతే ఏమవుతుందంటే, నిద్రపోయినప్పుడు మనసు చాలా కామవుతుంది, ఎక్కువ శక్తి తీసుకోవడానికి వీలుంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకే మామూలు ఇండ్ల దగ్గర, మామూలు గుళ్ళ దగ్గరనే మూడు రోజులు నిద్ర చేయమంటారు.
ఉమ్.
మరి అలాంటిది కాశీలో తొమ్మిది రోజులు చేస్తే ఎంత బాగుంటుంది.
ఉమ్.
అక్కడ మూడు గంటలు ధ్యానం చేస్తే, పత్రిసారి చెప్పాడు కదా, ప్రతి దేవాలయం దగ్గర ధ్యానాలయం కావాలి.
గంగ. ఉమ్.
టెంపుల్స్కి వెళ్తాం మనము, చక్కటి క్షీరాకు సంపదను చూస్తాము, అక్కడ ధ్యానం చేయాలన్నాడు. ఒకవేళ కనుక మనం ఆడ ఉదయం పూట మూడు గంటలు లేచి మూడు గంటలుగానే ధ్యానం చేస్తే అత్యద్భుతం. గ్రూప్ మెడిటేషను, మ్యూజిక్ మెడిటేషను, kashi లో ఉన్న శక్తి, అక్కడున్న ఇంకొకటి ప్రపంచం అంతా దృష్టి అంతా దాని మీద పెట్టిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
kashi పవిత్ర క్షేత్రం అన్న ఒక థాట్లో ఉంటుంది.
అవును.
అంటే ప్రపంచం మొత్తం నుండి kashi ప్లేస్కి ఒక శక్తి క్షేత్రము సృష్టింపబడుతుంది.
ఎనర్జీ.
They are pouring energy at one point point that is the Kashi క్షేత్రం.
హ్మ్. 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 ఓకే.
ఆ ప్లేస్లో కనుక నువ్వు ధ్యానం చేసినా, గ్రూప్తో ఉన్నా, టైం స్పెండ్ చేసినా చాలా హీల్ అవుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ముఖ్యంగా ఒక నైన్ డేస్ పాటు అటువంటి వాతావరణంలో ఉంటే కనుక
అసలు ఈ నైన్ డేస్ ఈ పెళ్ళాం, పిల్లలు, వ్యాపారం, పంచాయతీ వదిలేస్తేనే సగం రిలాక్స్.
అయిపోతుంది కదా. నెక్స్ట్ ఇంకోటి, నీ సమస్యలు ఎందుకు పెరుగుతుంటాయంటే నువ్వు ఇంటికాడ కూర్చున్నప్పుడు అవే గుర్తొస్తాయి, అది పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధ్యాస పెట్టినా కాబట్టి ఇది పెరుగుతుంది.
హ్మ్.
ఇలాంటి ప్లేస్లో వచ్చి కూర్చుంటే ఏమవుతుంది, నైన్ డేస్ పాటు ప్రపంచాన్ని మర్చిపోయినావు, సమస్యను మర్చిపోయినావు, శక్తి వచ్చి ధ్యానం చేస్తే ఎంజాయ్మెంట్ ఉంది, కొత్త ప్లేసు, మైండ్ రొటీన్ బ్రేక్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కలిపి ఏమవుతుందంటే నీ సమస్య నుంచి మొత్తం ధ్యాస మారిపోయి గొప్ప శక్తి క్షేత్రం అయిపోతుంది. ఇక్కడ సమస్య మాయమవుతుంది, ఇక్కడ శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా అందుకే గొప్ప గొప్ప యోగీశ్వరులందరూ పుణ్యక్షేత్రాలన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోతారు.
హ్మ్.
ఎందుకంటే వాడు బిగినర్ ఫస్ట్, బిగినర్కి ఇవన్నీ అవసరం.
హ్మ్. హ్మ్.
ఒకనొక యోగీశ్వరుడు అయినానికి ఏ kashi కి అవసరం లేదు, అక్కడ కూర్చోవచ్చు అంతే.
ఓ దగ్గర కూర్చుంటాడు. స్థితం
ఇప్పుడు చూడు, మనం స్వామినారాయణ సినిమా చెప్పినాం, స్వామినారాయణ సినిమా నేను కూడా చూసిన, అదే దాంట్లో మన ఐమాక్స్లో అక్షరధామ్ ఢిల్లీలో.
హ్మ్. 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 అక్షరధాం. హ్మ్. హ్మ్.
ఆ పిల్లగాడిగా ఉన్నప్పుడు ఋషికేశ్లో చేసిండు, ఉత్తరాఖండ్లో చేసిండు, బాబాజీ కేవ్స్కి వెళ్ళిండు, తర్వాత చార్ధామ్కి వెళ్ళిండు, బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు పోయిండు?
హ్మ్.
ఈయనే కూర్చొని చేసుకోవచ్చు కదా.
హ్మ్.
అంటే ఈయనకి ఈయన కూర్చోగలుగుతున్నాడు, అక్కడున్న శక్తి ఎక్కువగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలా తిరిగిన తర్వాత ఒకనొక రోజు ఎన్లైటన్మెంట్ వస్తుంది.
హ్మ్.
ఆధ్యాత్మిక ప్రయాణం అనేది చాలా శక్తివంతమైంది.
హ్మ్.
నీకు ఎంతో శక్తి కావాలా. అలాంటి శక్తుల కోసం పత్రిసార్ కూడా క్లియర్గా చెప్పాడు, ప్రకృతిలో చేయి, పిరమిడ్లో చేయి, గ్రూప్లో మెడిటేషన్ చేయి, సంగీతం పెట్టుకొని చేయి, ఇవన్నీ కలిపి పౌర్ణమి రోజు చేయి, ఇవన్నీ కలిపి పుణ్యక్షేత్రాల దగ్గర చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే శ్రీశైలంలో ధ్యానం యజ్ఞం పెట్టిండు, తిరువన్నామలైలో పెట్టిండు, రమణ మహర్షి యొక్క శక్తి క్షేత్రంలో ధ్యానం పెట్టిండు, షిరిడిలో పెట్టిండు.
అవును. తిరువన్నామలైలో పెట్టిండు. షిరిడీలో పెట్టిండు. హ్మ్.
ఎందుకు పెట్టిండు అని అంటే ఎందుకు ఇక్కడ చేస్తే రాదా?
హ్మ్. హ్మ్.
చాలామంది ఎయిటీ పర్సెంట్ బిగినర్స్ అంటారు ధ్యానం కుదరని వాళ్ళకి ముఖ్యంగా.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు మన వాళ్ళే చెప్తుంటారు ఎంతమంది, సార్ ధ్యానం కుదరతలేదు అంటే నేను ఒకటే చెప్తుంటా, ఇండ్లల్లోంచి కూర్చుంటే ఇండ్లని సమస్యలే గుర్తొస్తాయి, బయటికి ఆశ్రమాలకు రండి, కడతాలకు రండి, లేదా ఒక గ్రూప్ ప్రోగ్రామ్ జరుగుతుంటే రండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళందరికీ ధ్యానం కుదరని వాళ్ళందరికీ కూడా ఇటువంటి ఆ యాత్రలు పెట్టడం అనేది ఖచ్చితంగా చాలా బ్రహ్మాండమైంది.
హ్మ్. హ్మ్.
నిజంగా ఈ అవకాశం.
అంటే అదే వాతావరణంలో ఉంటది. సత్సంగము, మాస్టర్ల ప్రవచనం, తర్వాత గురువుల ప్రవచనం, ధ్యానం, ఇదే సబ్జెక్ట్‌లో ఉంటారు.
అవును,
వచ్చిన వాళ్ళందరూ వీళ్ళే కదా మళ్ళా.
ఎస్, అవును, సజ్జన సాంగత్యం జరుగుతుంది, ధ్యానం జరుగుతుంది, పుస్తకాలు చదువుతాము, ఆ శక్తి క్షేత్రంలో ఉంటాం, ఆచార్యులు వస్తారు, సీనియర్లు, అలా క్లాసులు వినొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అంటే ఆ వాతావరణంలో మొత్తం తొమ్మిది రోజులు మొత్తం ప్రపంచాన్ని మర్చిపోయి క్లాసులు వింటూ ధ్యానం చేసుకుంటూ కొత్తగా ఉంటాం. మొత్తం మైండ్ అంతా రొటీన్ బ్రేక్ అయ్యి ఒక కొత్త హయ్యర్ స్టేట్కి వచ్చి ఉంటుంది. ఆ స్టేట్లో ఉండి అవన్నీ చేస్తూ ఉంటే తొందర రిజల్ట్ వస్తుంది.
తర్వాత మూడు నాలుగు రోజులకు ఉండే కంటే కూడా తొమ్మిది రోజులు అనేది ఉంటే ఇంకా మెల్లమెల్ల మెల్లమెల్ల బయటకు వస్తారు.
ఎస్, నైన్ డేస్ అనేది అనుకో మన దాంట్లో కూడా ప్రాధాన్యత ఉంటుంది.
It will take time. హ్మ్. హ్మ్.
త్రీ డేస్ ఇదంతా మైండ్ యొక్క సైన్స్ని బట్టి twenty one days, nine days, eleven days or forty one days ఇట్లా నెంబర్తో కూడుకున్నటువంటి టైంలలో మైండ్ ఏం చేస్తుంటుంది అంటే ఒకనొక సైకిల్ కంప్లీట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది కూడా బెనిఫిట్ అనమాట. ఈ విధంగా ఎప్పుడైనా సరే పాతక మన ఇండియన్స్ అంటేనే పుణ్యక్షేత్రాల్లోకి వెళ్ళి టైం స్పెండ్ చేయండి. అందుకే ఇంటి దేవుడు పెట్టిండు. తర్వాత భద్రాచలం ఎవరింటి దేవుడు కాదు, శ్రీశైలం ఎవరింటి దేవుడు కాదు, శివుడు మన తిరుపతి ఎవరింటి దేవుడు కాదు.
అవును.
మాకు బీచ్పల్లి దేవుడు ఆంజనేయుడు సపరేటు ఇంటి దేవుడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మాకు మేము శ్రీశైలం పోతాం.
హ్మ్.
శ్రీశైలం ఏంటంటే అది స్వయంభూ, స్వయంభూ.
హ్మ్.
తర్వాత మళ్ళీ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
హ్మ్.
స్వయంభూ అంటే భూమి మొత్తాన్ని ఇంటిగ్రేట్ చేసే శక్తి గ్రిడ్కి లింక్ అయ్యి ఉందని అర్థం.
ఆహా!
అక్కడ ఒక శక్తి క్షేత్రాన్ని ఈ ఈ స్వయంభూ అనేటివన్నీ కూడా బ్లాక్ స్టోన్స్తో తయారు చేయబడింది.
అవును.
బ్లాక్ స్టోన్ యొక్క కాన్సెప్ట్ ఫిజిక్స్లో ఉంటుంది, క్వాంటమ్ ఫిజిక్స్, థర్మోడైనమిక్స్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కృష్ణ వస్తువు అని పిలుస్తారు దాన్ని, బ్లాక్ స్టోన్ని.
బ్లాక్ స్టోన్‌ని. హ్మ్.
చూడండి ఎక్కడైనా నిజంగా స్వయంభూ
బ్లాక్ స్టోనే ఉంటది స్వయంభూ. చూసా నేను.
దాన్ని పట్టుకుంటే శక్తి మొత్తం రిలీజ్ చేస్తుంది, అది శక్తిని మొత్తం పీల్చుకుంటుంది.
హ్మ్. హ్మ్. రెండు చేయగలదు.
రెండూ చేయగలదు. సంపూర్ణంగా శక్తిని స్వీకరించగలిగే కెపాసిటీ కృష్ణ వస్తువుకు ఉంటుంది.
హుహు.
తీసుకున్న శక్తిని కంప్లీట్గా ఎవరైతే పట్టుకుంటారో, ఎవరు దానికి కాంటాక్ట్ అవుతారో దానికి శక్తిని మొత్తం ఇచ్చే కెపాసిటీ కూడా ఉంటుంది.
అంటే బ్లాక్ కలర్‌కుంటదా అది?
బ్లాక్ కలర్ కాదు, బ్లాక్ స్టోన్ అది.
హుహు.
కృష్ణ వస్తువు యొక్క కెపాసిటీ వేరే ఉంటుంది, ఆ స్టోన్కి ఉంటుంది.
బ్లాక్ స్టోన్ కింద.
నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, శ్రీశైలంలో శివలింగం అట్టే ఉంటుంది, తిరుపతిలోకి వెళ్ళు అక్కడున్న బాలాజీ విగ్రహం అలే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని పట్టుకున్నప్పుడు వచ్చే ఎనర్జీ వేరు.
హ్మ్.